Hi everyone, good morning. ఈరోజు మనం ఏపీ ఎకానమీ పేపర్ చూద్దాం. అలాగే ఈ పేపర్ గ్రూప్ వన్లో ఎస్ఏ పేపర్కి కూడా, జనరల్ ఎస్ఏ రాయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఒక ఐదు క్వశ్చన్లు అయితే ఉన్నాయి కదా, ఈ ఐదు క్వశ్చన్లు అయినా ఒకసారి చూద్దాం. ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. ఎక్కువ గ్రామీణ అభివృద్ధి, తర్వాత ఆంధ్రప్రదేశ్ వ్యవసాయం ఎక్కువ ఉంటుంది కాబట్టి అది, తర్వాత పంచవర్ష ప్రణాళికల మీద కూడా కొన్ని క్వశ్చన్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నాయి. Okay, let's continue. గ్రామీణ అభివృద్ధి మానవ వనరుల అభివృద్ధికి పరస్పర పురకాలాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రణాళికల నేపథ్యాన్ని నిరూపించండి. అదొకటి. గ్రామీణ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రణాళికలు అనుసరిస్తున్నటువంటి వ్యూహాన్ని ప్రస్తావించండి. అదొక క్వశ్చన్. నెక్స్ట్, వ్యవసాయ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రణాళికలను సమకూరినటువంటి ఇతోధిక బలాలను పేర్కొనండి. వెనకాల బర్డ్స్ నాయిస్ వస్తుంది. ఒకటి. నెక్స్ట్, పదవ పదకొండవ పంచవర్ష ప్రణాళికలను తులనాత్మకంగా పరిశీలించండి, బ్యాలెన్స్డ్గా రాయండి. తర్వాత ఐదో క్వశ్చన్, పంచవర్ష ప్రణాళికలను సమర్థవంతంగా అమలు చేసినప్పటికీ పేదరికం, నిరుద్యోగం తొలగించకుండా ఉండడానికి కారణాలను వివరించండి. నెక్స్ట్, పంచవర్ష ప్రణాళికలను సమర్థవంతంగా అమలు చేసినప్పటికీ పేదరికం, నిరుద్యోగం తొలగట్లేదు, దాని గురించినటువంటి అంశాలను వివరించండి. సో ఇవి కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లు. ఇప్పుడు కొన్ని మోడల్ క్వశ్చన్లు చూద్దాం. నాలుగో ప్రణాళిక యొక్క ప్రాధాన్యాలను విశ్లేషించండి. ఖచ్చితంగా పంచవర్ష ప్రణాళికల మీద క్వశ్చన్ అయితే వచ్చింది. ఈవెన్ మల్టిపుల్ చాయిస్లో కూడా ఒక మూడు లేదా నాలుగు క్వశ్చన్లు వస్తాయి. గ్రూప్ వన్లో అయితే అసలు చెప్పనవసరం లేదు, అన్ని పేపర్లోనూ ఏదో విధంగా వస్తాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్ పంచవర్ష ప్రణాళికలు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా రూపొందాయి అనేటువంటి వాదాన్ని, వాద అంశాన్ని పేర్కొనండి. నెక్స్ట్, పదవ పంచవర్ష ప్రణాళికను సమీక్షించి పదకొండవ పంచవర్ష ప్రణాళిక యొక్క ప్రాధాన్యత అంశాలను, ప్రాముఖ్యతను విశ్లేషించండి. So this is the question. Okay, అలాగే ఎవరైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే యాజ్ సూన్ యాజ్ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి. Okay, all the best.